హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో ఊహించని వివాదాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్నతాధికారులతో లేనిపోని అపార్థాలు అనేవి చోటు చేసుకునే అవకాశం కనిపిస్తున్నందున కొంత మానసిక ప్రశాంతంగా ఉండండి. వివాదాలకు దూరంగా ఉండడం ఈరోజు కన్యా రాశి వారికి మేలు చేస్తుంది. ఇంట బయట బాధ్యతలతో భారంగా ఉంటుంది. నూతన రుణ ప్రయత్నాలు చేసినా అంతగా కలిసి రావు. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారు వివిధ ఆటంకాల వలన వాయిదా వేయాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత మానసిక ప్రశాంతతను కోల్పోయేట్టుగా చేస్తుంది. చేపట్టిన పనులలో అవంతరాలు అనేవి ఏర్పడతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారు ఆర్థిక ఇబ్బందులతో మరింత సతమతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక బంధువులతో కొన్ని విషయాలలో విభేదించాల్సి వస్తుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి కాబట్టి దానికి సంసిద్ధంగా ఉండండి. శ్రమ తప్ప ఈరోజు ఫలితం కనిపించని రోజుగా చెప్పవచ్చు. ఆరోగ్య విషయాలలో అశ్రద్ధ తగదు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆహార నియమాలు పాటించండి. వేళకు తినడం, వేళకు నిద్రించడం చేయండి, మీకు మేలు చేస్తుంది. ఇక వివాదాలకు దూరంగా ఉండడం ఈరోజు మీకు మంచి చేస్తుంది. ఆదాయంపై ఆశలు ఏవైతే పెట్టుకుంటారో అవి ఫలించవు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి లాభాలు అనేవి సామాన్యంగా ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట కీలక మార్పులు ఉండవచ్చు. పారిశ్రామికవేత్తలకు, క్రీడాకారులకు గందరగోళంగా ఉంటుంది. విద్యార్థులు మరింత శ్రమపడాల్సిన రోజుగా చెప్పవచ్చు. మహిళలకి కుటుంబంలో సమస్యలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారికి రోజు అదృష్ట రంగు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య మూడు. ఈ రోజు కన్యారాశి వారు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.